నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం. ఈ రోజుని ఏదో పండుగలా జరుపుకుని వాట్సాప్లో స్టేటస్లో శుభాకాంక్షలు చెప్పుకుంటే సరిపోదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మనం నిలబడ్డ పరిస్థితి వేరు. ఒకప్పుడు రాజ్యాంగం అంటే పాలకులకు భయం, ప్రజలకు ధైర్యం. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. చట్టాల కంటే రాజకీయాల బలవంతుడే కూర్చున్నాయి. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు పుస్తకంలో భద్రంగా ఉన్నాయి, కానీ రోడ్డు మీద మాత్రం వాటికి రక్షణ లేకుండా పోయింది. ఇవాళ దేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. చట్టం అందరికీ ఒకేలా ఉండాలి, కానీ అధికారం ఎవరి చేతిలో ఉంటే చట్టం వాళ్ళ చుట్టం అయిపోతుంది. రాజ్యాంగం మనకి మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది, కానీ ఈరోజు ఆ స్వేచ్ఛను వాడాలంటే భయపడాల్సిన పరిస్థితి. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాలన్నా, ప్రభుత్వాన్ని లేదా వ్యవస్థను విమర్శించాలన్నా వంద సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. నచ్చని నిజం మాట్లాడితే చాలు కేసులు, అరెస్టులు, కోర్టుల చుట్టూ తిప్పడాలు మామూలైపోయాయి. విమర్శను స్వీకరించాల్సిన వ్యవస్థ విమర్శించేవాడి గొంతు నొక్కేయడమే పనిగా పెట్టుకుంది. ఇక ప్రైవసీ అంటారా, మన బెడ్రూమ్ తప్ప మిగతా అంతా పబ్లిక్ అయిపోయింది. మన పర్సనల్ డేటాకి, మన ప్రైవసీకి ఈ రోజుల్లో చిత్తు కాగితానికి ఉన్నంత విలువ కూడా లేదు. గత పదేళ్ళుగా, ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి చూస్తే రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. రాజ్యాంగం చెప్పే సమానత్వం, సహృద్భావం పక్కన పెట్టేసి మతం, కులం, ప్రాంతం, భాష అంటూ మనుషులను విడదీయడమే ప్రధాన ఎజెండా అయిపోయింది. ఎలక్షన్ల కోసం జనాల మధ్య ద్వేషాన్ని పెంచే ప్రసంగాలు ఈ మధ్య మరీ ఎక్కువైపోయాయి. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గద్దె ఎక్కిన వాళ్ళే ఆ రాజ్యాంగ విలువలకు పాత్ర వేసే మాటలు మాట్లాడుతున్నారు. ప్రజల్ని ఓటు బ్యాంకులుగా మాత్రమే చూస్తున్నారు తప్ప పౌరులుగా గౌరవించడం లేదు. ఇక వ్యవస్థల పనితీరు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పోలీస్ వ్యవస్థ అనేది శాంతి భద్రతల కోసం ఉండాలి, కానీ అది అధికార పార్టీ కార్యకర్తలా మారిపోయింది. ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు బనాయించడానికి పోలీసులు సిద్ధపడుతున్నారు. సిబిఐ, ఈడీ లాంటి సంస్థలు కేవలం ప్రత్యర్థుల మీద దాడి చేయడానికి వాడే ఆయుధాలుగా మారిపోయాయి. ఎవరైనా హక్కుల గురించి మాట్లాడితే చాలు వాళ్ళ మీద యాంటీ నేషనల్ అని, దేశద్రోహి అని ముద్ర వేసి సమాజంలో వాళ్ళని దోషులుగా నిలబెడుతున్నారు. ఇక అధికార పార్టీని విమర్శిస్తే చాలు నువ్వు దేశానికి వ్యతిరేకం అనే ఒక కొత్త లాజిక్ని తీసుకొస్తున్నారు. అసలు ప్రాథమిక హక్కులు అంటే ఏంటి? పుస్తకాల్లో చదువుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ రియల్ లైఫ్లో డబ్బున్న వాడికి ఒక న్యాయం, సామాన్యుడికి మరో న్యాయం. మాట్లాడే స్వేచ్ఛ ఉందంటారు, కానీ మాట్లాడితే ట్రోల్ చేస్తారు. వ్యక్తిగత స్వేచ్ఛ ఉందంటారు, కానీ నువ్వు ఏం తినాలో, ఎవరిని పెళ్లి చేసుకోవాలో కూడా బయట వాళ్ళు డిసైడ్ చేసే రోజులు ఇవి. మనం ఇక్కడ కోల్పోతున్నది చిన్న విషయం కాదు, ఒక మనిషిగా ఆత్మ గౌరవంతో బతికే హక్కును కోల్పోతున్నాం. దీనంతటికి కారణం ఎవరు? రాజకీయ నాయకులే కాదు, మన అజ్ఞానం కూడా. ముఖ్యంగా యువత స్కూల్స్లో, కాలేజీల్లో ర్యాంకుల గోల తప్ప పౌరశాస్త్రం గురించి, మన హక్కుల గురించి చెప్పేవాడే లేడు.
దాంతో వాట్సాప్లో వచ్చే చెత్తనే చరిత్ర అనుకుంటున్నారు. ఫేక్ న్యూస్ని నమ్మి రాజ్యాంగం అంటే ఏంటో తెలియకుండానే రాజకీయ నాయకులు చెప్పే అబద్ధపు కోట్స్ని స్టేటస్లుగా పెట్టుకుంటున్నారు. అసలు సిసలు రాజ్యాంగం ఏం చెప్తుందో తెలియక ఎవరో మ్యానిపులేట్ చేస్తే ఎమోషనల్ అయిపోతున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అనే ఒక కొత్త ప్రమాదాలు వచ్చాయి. దేశ భద్రత పేరు చెప్పి మన ఫోన్లలోకి, మన జీవితాల్లోకి తొంగి చూస్తున్నారు. మనకు ఏ వార్తలు కనిపించాలి, మనం ఎవరిని ద్వేషించాలి అనేది ఆల్గారిథమ్స్ డిసైడ్ చేస్తున్నాయి. నిఘా నీడలో బతుకుతున్నాం, కానీ మనకు ఆ స్పృహ కూడా లేదు. నిజం చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై ఐదుకి మనం చాలా దూరం వచ్చాం, కానీ ప్రజాస్వామ్యం మాత్రం చాలా బలహీనపడింది. బ్రిటిష్ కాలం నాటి పోలీసు చట్టాలు ఇంకా అలానే ఉన్నాయి. పాలకులు మారారు, కానీ పౌరుడిని అనుమానంగా చూసే పద్ధతి మారలేదు. ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడు శత్రువు కాదు, వాడే నిజమైన పౌరుడు అనే స్పృహ పాలకులకు లేదు, ప్రజలకు లేదు. చివరిగా ఒక్క మాట, హక్కుల గురించి గొడవ చేసే ముందు బాధ్యతల గురించి కూడా మాట్లాడుకోవాలి. కులం చూసో, మతం చూసో, లేకపోతే మందు చేశాకో లొంగి ఓటు వేసినప్పుడు రేపు నీ హక్కులు కాలరాస్తే ఏడ్చే అర్హతని కూడా నీకు లేదు. అలాగే వాట్సాప్లో వచ్చే ప్రతి చెత్తని ఫార్వర్డ్ చేసే ముందు ఆలోచించకపోతే ఈ దేశాన్ని చెడగొట్టేది నువ్వే. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే తప్పు జరిగితే నిలదీయడమే రాజ్యాంగానికి మనం ఇచ్చే నిజమైన గౌరవం. ఆ దమ్ము మనకుందా అనేదే మనం ప్రశ్నించుకోవాలి.